Eroje ugadi, అలానే mangalavaram కూడా శ్రీ క్రోధీనామ సంవత్సర ప్రారంభం కూడా ఈరోజు నుండి జరగనుంది. అయితే ఈరోజు చాలా పవిత్రమైనటువంటిది. భారతీయులందరూ ఎంతో ఘనంగా జరుపుకునే పండగ. ఈరోజు sayantram 6:30 నుండి రాత్రి 10 గంటల లోపు ఎవరైనా సరే ఈ ఒక్క ప్రదేశంలో deepanni వెలిగిస్తే చాలు, ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఈ సంవత్సరం అంతా మీకు ధనం dabbu బాగా కలిసి వస్తుంది. ధనధాన్యాలకి కానీ సిరి సంపదలకి కానీ అసలు ఏ లోటు అనేది రానే రాదు. అయితే ఈరోజు మరి మనం deepanni ekkada వెలిగించాలి? ఈ deepanni వెలిగించటం వల్ల లక్ష్మీదేవి ఎందుకు వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. లక్ష్మీదేవికి దీపం అంటే చాలా ఇష్టం. మనం ఏ దైవాన్నైనా సరే ఆహ్వానించాలి అంటే మనం దీపంతోనే ఆహ్వానిస్తూ ఉంటాము. దీపం వెలిగించనిదే మన పూజ సంపూర్ణం కాదు. అంతేకాదు, దీపం వెలిగించకుండా వ్రతం పూజలు ఏవి కూడా సంపూర్ణం కావు. దీపం అనేది భారతీయులకి చాలా ప్రత్యేకమైనటువంటిది. ఒక్కొక్క దీపం అనేది ఒక్కొక్క రకమైనటువంటి ప్రత్యేకతను కలిగి ఉంటుంది. అయితే ఈరోజు ugadi, ఈరోజు రాత్రి 10 గంటల లోపు 6:30 నుండి 10 గంటల లోపు ఎవరైతే ఈ deepanni ఈ ఒక్క ప్రదేశంలో వెలిగించి దీపంలో ఇది వేస్తారో అలాంటి వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఇల్లంతా ధనవర్షం kurusthundi. ఏ పని మొదలు పెట్టినా అందులో విజయం కలుగుతుంది. వరాలిచ్చే వరాల తల్లి లక్ష్మీదేవి. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగితే ఇక intlo డబ్బుకి అసలు లోటు ఉండదు. అంతేకాదు, దాంపత్య జీవితంలో కూడా కష్టాలు అనేవి ఉండవు. ఈ ugadi అనేది తెలుగువారికి ఎంతో ఇష్టమైన పండగ. ugadi రోజున మనం ఎంతో నియమనిష్టంగా భక్తి శ్రద్ధగా ugadi పచ్చడను తయారు చేసి పూజలు చేసి లక్ష్మీదేవికి ఇష్టమైన పిండి వంటలను నైవేద్యాలను సమర్పిస్తూ ఉంటాము. అయితే ఈరోజు మరి మనం deepanni ekkada వెలిగించాలి? దీపానికి ఎందుకు ఇంతటి ప్రాముఖ్యత అంటే, దీపం అనేది పరబ్రహ్మ స్వరూపం, త్రిమూర్తుల కలయిక. దీపం వెలిగించగానే అక్కడ లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అందుకే మనం ముందుగా deepanni వెలిగించేదానికన్నా ముందే పూజా కార్యక్రమాలు అన్నీ కూడా సిద్ధం చేసుకుంటూ ఉంటాము. అంటే మనం లక్ష్మీదేవి ఫోటోని కానీ ఇతర దేవుళ్ళ విగ్రహాలను కానీ అన్నింటినీ శుభ్రం చేసి మొత్తం పూజ పనులు పూర్తయ్యాక చివరగా deepanni వెలిగించి ధూపం వేసి నైవేద్యం పెడుతూ ఉంటాము. ఎందుకంటే ఇక దీపం వెలిగించాము అంటే ఫోటోలు విగ్రహాలు కదపకూడదు అంటారు కాబట్టి. అందుకే మనం పూజా పనులు పూర్తి చేసుకొని చివర్లో దీపం ధూపం నైవేద్యాన్ని సమర్పిస్తాము.
దీపం వెలిగించటం వల్ల మన కోరికలు నెరవేరుతాయి. దీపాలు చాలా రకాల దీపాలు ఉంటాయి. ఒక్కొక్క రకమైనటువంటి దీపానికి ఒక్కొక్క రకమైనటువంటి ప్రత్యేక ఫలితాలు కూడా వస్తూ ఉంటాయి. అయితే దీపం వెలిగించే సమయంలో దీపం వెలిగించడానికి వాడే నూనెలు కూడా ఒక్కొక్క రకమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి, ఒక్కొక్క రకమైనటువంటి కష్టాన్ని తొలగిస్తాయి. మరి శ్రీ క్రోధీనామ సంవత్సరం అంతా మనకు బాగా కలిసి రావాలి, కోరికలన్నీ నెరవేరాలి, ఏ పని చేసినా విజయం కలగాలి, అన్నింటిలోనూ అద్భుత విజయంతో ముందుకు సాగిపోవాలి అంటే ఖచ్చితంగా ఈ దీపాన్ని వెలిగించాలి. ఈరోజు బ్రహ్మదేవుడు సృష్టించినటువంటి, అంటే ఈ రోజు నుండే సృష్టి అనేది ప్రారంభమయ్యింది. సృష్టిని ugadi నుండే బ్రహ్మదేవుడు ప్రారంభించినట్టు పురాణాలు చెబుతున్నాయి. అందుకే మనం ఈ ugadiని ఇంత ఘనంగా గొప్పగా జరుపుకుంటాము. ugadiలో మనం ప్రకృతిలో అందమైన మార్పులను కూడా చూస్తూ ఉంటాము. ugadi అనగానే పచ్చని వాతావరణం, పల్లె వాతావరణం గుర్తొస్తూ ఉంటుంది. అప్పుడే కాసిన మామిడికాయలు, వేపపూతతో ugadi పచ్చడను కూడా తయారు చేస్తూ ఉంటాము. 6 రుచులను కలిపి ugadi పచ్చడగా చేసి దానిని స్వీకరిస్తూ ఉంటాము. ugadi రోజు సాంప్రదాయమైన దుస్తులతో ఇల్లంతా సందడి చేస్తూ ఆరోగ్యంగా ఉండటానికి ఈ ugadi పచ్చడను తీసుకుంటూ, అలానే ugadi అంటే ఈ సంవత్సరం మొత్తం బాగుండాలి అని ugadi రోజున ప్రత్యేకంగా అమ్మవారి పూజలు చేస్తూ ఉంటాము. మరి అదేవిధంగా అమ్మవారిని ఈరోజు ఇంట్లోకి ఆహ్వానించడానికి sayantram 6:30 నుండి 7 లోపు ఇంటి సింహద్వారాన్ని శుభ్రం చేసుకోవాలి. ఇక ఇంటి సింహద్వారాన్ని శుభ్రం చేసుకొని, ఇంటి సింహద్వారం బయట వైపున శుభ్రం చేసుకొని ముగ్గులు పెట్టాలి. లక్ష్మీదేవికి ముగ్గులు అంటే చాలా ఇష్టం కాబట్టి ముగ్గులు పెట్టి అమ్మవారిని ఆహ్వానించాలి. అంతేకాదు, ఈ రోజున అమ్మవారిని ముగ్గులతో ఆహ్వానించి సింహద్వారానికి ఇరువైపులా దీపాన్ని వెలిగించి గడపని శుభ్రం చేసి అలంకరించాలి సాయంకాలం కూడా. అలానే ఈరోజు సింహద్వారం తలుపులు శుభ్రంగా చేసుకోవాలి. ఇంటికి మామిడి తోరణాలు ఖచ్చితంగా కట్టే ఉంటాం కదా, కట్టకపోతే సాయంకాలానైనా కట్టుకోవచ్చు. ఇక తరువాత మనం లక్ష్మీదేవిని సాయంకాలంన, ముఖ్యంగా సాయంకాలం పూజించాలి. మనం ఉదయం పూజ కన్నా లక్ష్మీదేవికి సాయంకాలం పూజ అంటేనే చాలా ఇష్టం. లక్ష్మీదేవి భూలోక సంచారణ సాయంకాలానే చేస్తుంది. అందుకే సాయంకాలం పూజకి ఎక్కువ ఫలితం వస్తుంది, ఎక్కువ ప్రాముఖ్యత కూడా ఉంది. ఇక మరి ఈరోజు సాయంకాలాన ఈ పనులు తప్పకుండా చేయాలి. మరి ఈరోజు 6:30 నుండి 10 గంటల లోపు deepanni ekkada వెలిగించాలి అంటే మన ఇంటికి ఎంతో ముఖ్యమైనటువంటి ప్రదేశం.
ఈ యొక్క ప్రదేశం నుండే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఇంటి వాస్తు ప్రకారం కొన్ని స్థానాలకి ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. వాస్తుశాస్త్రంలో ఉత్తర దిక్కుకి ఎక్కువ ప్రాముఖ్యత ఉంది. ఉత్తర దిక్కు అంటే లక్ష్మీదేవికి, కుబేరస్వామికి చాలా ఇష్టం. అందుకే ఉత్తర దిక్కుని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఉత్తర దిక్కుని చాలా పరిశుభ్రంతో పాటు ఉత్తర దిక్కున ఎప్పుడూ చెత్తా చెదారాలు పెట్టకూడదు. చీపిరి వంటి వస్తువులను ఉత్తర దిక్కున అసలు పెట్టకూడదు. ఒకవేళ పెట్టినా సరే కానీ చీపిరిని నిలబెట్టకుండా పడుకోబెట్టి పెట్టాలి. అలానే విలువైన అంటే బరువైన వస్తువులు కానీ లేదా చెత్తా చెదారం వస్తువులను కానీ ఉత్తర దిక్కున పెట్టకూడదు. అలానే ఉత్తర దిక్కున ఎప్పుడూ కూడా చాలా పరిశుభ్రంగా ఎప్పుడూ ధూపం వేస్తూ సువాసన భరితంగా ఉంచుకోవాలి. ఉత్తర దిక్కున లక్ష్మీదేవి కుబేరస్వాముల ఫోటోని పెట్టుకోవాలి. అంతేకాదు, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుతూ ఈ ugadi పండగను జరుపుకుంటాము కాబట్టి ఈరోజు ఉత్తర దిక్కున ఈ deepanni వెలిగించాలి. deepanni ఎలా వెలిగించాలి అంటే మనం ఈ deepanni ఖచ్చితంగా sayantram 6 నుండి ఇక 10 లోపు వెలిగించాలి. 6:30 నుండి రాత్రి 10 గంటల లోపు. ఎందుకంటే ఆ సమయంలోనే లక్ష్మీదేవి భూలోక సంచారణ చేస్తుంది. అమ్మవారు భూలోక సంచారణ చేసి ఈ deepanni వెలిగిస్తే మన ఇంట్లోకి వస్తారు. కాబట్టి మనం లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ deepanni ఖచ్చితంగా ఈరోజు sayantram 6:30 నుండి 10 గంటల లోపు వెలిగించాలి. అయితే ఈ deepanni ఎలా వెలిగించాలి అంటే ముందుగా ఒక మట్టి పాత్రను తీసుకోండి. అందులో దొడ్డుప్పుని పొయ్యండి, నిండుగా దొడ్డుప్పుని పొయ్యండి. అయితే ఖచ్చితంగా దీనికి పెద్ద మట్టి పాత్ర తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఉప్పు అనేది నిండుగా పొయ్యాలి కాబట్టి పెద్దగా ఉండే ఒక మట్టి పాత్రను తీసుకొని అందులో నిండుగా దొడ్డుప్పుని పోసి తరువాత మీరు ఆ ఉప్పులో ఒక 5 యాలకులు, 5 లవంగాలు, 1 రూపాయి కైను, చిటికెడు పచ్చకర్పూరం, చిటికెడు పసుపు కుంకుమను ఆ యొక్క మట్టి పాత్రలో పోసిన ఉప్పు పైన వెయ్యండి. అలా ఉప్పు పైన వేసేయండి. తరువాత ఆ ఉప్పు పైన అంటే మనం ఇవన్నీ వేశాక ఆ వస్తువుల పైన ఈ రెండు చిన్న చిన్న మట్టి ప్రమిదలను తీసుకొని పెట్టాలి. అందులో ఆవు నెయ్యి కానీ విప్ప నూనెను కానీ పొయ్యాలి. మీ దగ్గర ఉంటే నువ్వుల నూనె పోసినా పర్వాలేదు. ఇక వీటిలో ఏదైనా ఒక దానిని పోసేసి, ఏదీ లేదు అనుకునేవారు నిత్య దీపారాధనకు వాడే నూనెను కూడా పోసుకోవచ్చు. పోసి రెండు వత్తులు కలిపి ఒకటిగా చేయాలి. ఇలా 3 వత్తులను విడివిడిగా వెయ్యాలి. అంటే రెండు రెండు వత్తులు కలిపి ఒకటిగా చేసి విడివిడిగా మూడు వేసి 3 దీపాలను విడివిడిగా వెలిగించాలి. ఇలా వెలిగించి లక్ష్మీదేవి ఆవాహయామి అనుకుంటూ 5 సార్లు మనసులో జపించుకోండి, deepanni నమస్కరించుకొని. ఆ తర్వాత వెలుగుతున్న దీపంలో చిటికెడు పచ్చ కర్పూరాన్ని కూడా వెయ్యండి.
ఇలా ఈరోజు sayantram 6:30 నుండి 10 గంటల లోపు ఈ deepanni ఈ ఉత్తర దిక్కున veliginchandi. ఖచ్చితంగా ఈరోజు లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి స్థిర నివాసం చేసి ఇక ఈ సంవత్సరం అంతా సిరుల వర్షాన్ని కురిపిస్తుంది మీ intlo. తెలుసుకున్నారు కదా శ్రీ క్రోధీనామ సంవత్సరం ugadi మొత్తం అంటే ఈ ugadi నుండి ఈ సంవత్సరం అంతా బాగుండాలి అంటే deepanni ఏ ప్రదేశంలో ఎలా వెలిగించాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.